హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and motivation speaker. ఈరోజు మీకు త్వరగా మేనిఫెస్టేషన్ అవ్వడానికి కొన్ని అద్భుతమైన టెక్నిక్స్ చెప్తాను మాస్టర్స్. నేను ముందుగా మీ సమస్యల యొక్క జాబితాను తయారు చేయండి. ప్రతీదీ రాయండి. మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యని రాసి దాన్ని మడత పెట్టి ఒక పెద్ద వృక్షం దగ్గరికి వెళ్ళి ఆ పెద్ద వృక్షం కింద భూమిలో దాన్ని ఏదైతే కాగితం ఉందో దాన్ని పెట్టేసి ఆ భూమాతను అడగండి, ఆ వృక్షాన్ని అడగండి, ఈ సమస్యలను అధిగమించడానికి నా శక్తి చాలడం లేదు, ఈ సమస్యలను నీకే వదిలివేస్తున్నాను, ఆ సమస్యలు పరిష్కరించడానికి కావలసిన శక్తియుక్తులను నాకు ప్రసాదించమ్మా అంటూ వేడుకోండి. ఆ సమస్యలన్నింటినీ ఎప్పుడైతే భూమిలో పెడతారో అప్పుడే మర్చిపోండి. ఎందుకంటే ఒక సమస్యలో మీరు ఉండి ఆలోచించినంతసేపు ఆ సమస్య పరిష్కారం కాదు. ఎలా అయితే ఒక నీటిలో పడిన వ్యక్తి దాని నుంచి బయటపడడానికి కొట్టుకుంటుంటే ఇంకొక నీటిలో పడిన వ్యక్తి అతన్ని కాపాడలేడు. అలాగే మీ ఆలోచనలు ఆ స్థాయిలో ఉంటే మీరు ఆ సమస్య నుంచి బయటపడలేరు. మీరు గట్టు మీద ఉన్నప్పుడు మాత్రమే మీ సమస్య నుంచి మిమ్మల్ని మీరు బయటపడేసుకోగలరు కదా. అందుకే మీరు ఆలోచన స్థాయి ఆ సమస్యలో ఉండకూడదు. సమస్యకు అతీతంగా ఆలోచించండి, అప్పుడు మీరు దాని నుంచి బయటపడగలుగుతారు మాస్టర్స్. మీ ఫ్రీక్వెన్సీ హైలో ఉంటేనే కదా ఆ సమస్యలో కొట్టుమిట్లాడినంతసేపు మీ ఫ్రీక్వెన్సీ దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. అది బాగా అర్థం చేసుకోండి. ఒక్కసారి భూమాతకు సమర్పించిన తర్వాత అన్నీ ఆవిడే చూసుకుంటుంది అనేసి ఆ విషయం చూసుకుంటుందని వదిలేయండి. వచ్చిన తర్వాత రాళ్ళ ఉప్పుతో స్నానం చేయండి. ఎందుకంటే ఏ అయితే ఎమోషన్స్తో రాసారో ఆ ఎమోషన్స్ అన్నీ క్లీన్ చేసుకోవడానికి రాళ్ళ ఉప్పుతో స్నానం చేయడం. ఎక్కడికి నెగిటివ్ ప్లేసులకి వెళ్ళినా మీకు ఏదైనా అన్ఈజీగా అనిపించినా రాళ్ళు ఉప్పు బకెట్లో కొద్దిగా వేసుకుని స్నానం చేయడం వల్ల మీ ఆరా క్లీన్ అవుతుందండి, మీరు చాలా ఎనర్జెటిక్ అవుతారు. అయితే ఇలా రాళ్ళ ఉప్పుతో స్నానం చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో కూడా స్నానం చేయాలండి. చేసి మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో ఈ సాయంత్రం ఒక కొవ్వొత్తును వెలిగించండి. అది గ్రీన్ కలర్ కొవ్వొత్తు. గ్రీన్ కలర్ అనేది వ్యాపార అభివృద్ధిని కలుగజేస్తుంది. గ్రీన్ కలర్ పెన్తో లేదా రెడ్ పెన్తో ఒక పేపర్ తీసుకుని మీకు ఎన్ని కోరికలు ఉన్నా అన్నీ కాదు అండి, ఒక 5 మాత్రం రాయండి. మీరు మీ కోరికల జాబితాలో ఒక 5 కోరికలను రాయండి. పేపర్ మీద రాసి పేపర్ని మీ వైపుకి మడత పెట్టుకోండి. ఇలా మీ వైపుకు మడత పెట్టుకుని దాన్ని మళ్ళీ ఏం చేస్తారంటే దాన్ని మళ్ళీ ఇంకొక మడత పెట్టండి.
పెట్టండి. దీన్ని కొవ్వొత్తుతో కాల్చి ఆ ఏదైతే బూడిద వస్తుందో అంటించి ఒక ప్లేట్లో పెట్టండి. అది కాలిపోయిన తర్వాత ఒక బూడిద వస్తుంది. అది చల్లారిన తర్వాత ఆ బూడిదని పట్టుకెళ్ళి విశ్వంలోకి ఊదండి. అంటే మీ యొక్క కోరిక అగ్నితో ఆహుతిచ్చి విశ్వంలోకి పంపుతున్నారు. అర్థమవుతుంది కదా మాస్టర్స్? దీనివల్ల చాలా త్వరగా మేనిఫెస్టేషన్ అవుతుందండి. మనం 5 వేళ్ళ గురించి చెప్పుకుందాం మాస్టర్స్. ఈ 5 వేలు శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, పరమాత్మ. అంటే ఇక్కడ ఈ అన్ని వేళ్ళని డామినేట్ చేసేది ఏంటంటే మధ్య వేలు, అంటే మన మనస్సు. మన మనసు అన్నిటినీ డామినేట్ చేస్తుంది. అయితే మన మనస్సు లేకుండా మనం ఏమీ చేయలేం. మన మనసుతోనే ఆనందాన్ని పొందగలం, మన మనసుతోనే బాధని పొందుతున్నాం. మన మనస్సు ఆధారంగానే మనం కోరిన కోరికలు కూడా నెరవేర్చుకుంటున్నాం మాస్టర్స్. అయితే మనసుతోనే కదా విజువలైజేషన్ చేస్తున్నాం, ఆనందాన్ని అనుభూతి చెందుతున్నాం. అంటే మనసుతో ఆత్మ ఆనందాన్ని అనుభూతి చెంది పరమాత్మతో కలిపినప్పుడు ఆ కోరిక అనేది చాలా త్వరగా నెరవేరుతుంది. ప్రతి ఒక్క ముద్రకి ఈ అగ్నితత్వం కలగ బొటకన వేలుని పెట్టి మాత్రమే, అంటే పరమాత్మతో కలిపినప్పుడు మాత్రమే నీకు ఎనర్జీ అనేది వస్తుంది. దాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఏదైతే శరీరము బుద్ధి ఉందో దాన్ని పక్కన పెట్టి మనసు ఆత్మ పరమాత్మతో కలిపి నువ్వు కోరికని రాత్రి పడుకోవడానికి ముందు ఒక కొవ్వొత్తు వెలుగులో కుబేర ముద్ర వేసుకుని మీ యొక్క కోరికలను 11 సార్లు రాసిన తర్వాత ఎవరైతే విజువలైజేషన్ చేస్తారో 42 రోజులు వాళ్ళకి వాళ్ళ యొక్క కోరిక త్వరగా మేనిఫెస్టేషన్ అవుతుందండి. తప్పకుండా ఈ యొక్క టెక్నిక్ని పాటించండి. కొవ్వొత్తు వెలుగులోనే కోరిక ఎందుకు రాయాలంటే లైట్ ఆఫ్ చేయడం వల్ల మీ యొక్క దృష్టి వస్తువుల మీదకి వెళ్ళదు. ఓన్లీ ఆ లైట్ వెలుగుపడి కొవ్వొత్తు వెలుగు పడిన దాని మీదే మీ దృష్టి అంతా, దృష్టిని అంతటినీ కూడా కొవ్వొత్తు వెలుగుపై మీరు రాసే కోరిక మీద పెడతారు. అప్పుడు పంచేంద్రియాలు కూడా దృష్టి కూడా పంచేంద్రియాలను కూడా అక్కడ ఏకాగ్రతం చేయగలరు. పంచేంద్రియాలను కూడా ఒక థాట్ మీదకి తీసుకురాగలరు. ఆ ఒక్క థాట్ మీ కోరిక నెరవేరినట్టుగా రాయాలి. అప్పుడు అది త్వరగా మేనిఫెస్టేషన్ అవుతుందండి. ఈ కోరిక రోజు రాయడానికి ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్ని రెడ్ పెన్తో కానీ గ్రీన్ పెన్తో కానీ ఆ కోరికను రోజు రాస్తూ ఉండాలి. రోజు కాల్చాలంటే ఒక రోజు ఫస్ట్ రోజు కాల్చారు కదా, అది సరిపోతుంది. బుక్లో రోజు రాసుకోండి, రోజు మేనిఫెస్టేషన్ చేయండి. ఓకేనా మాస్టర్స్?
ఈ కోరిక రాసుకున్న తర్వాత ఆ కోరిక అవ్వలేదేంటి అని ఆతృత ఉండకూడదు మాస్టర్స్. ఆతృత ఉంటే మీలో అపనమ్మకం పెరిగిపోతుంది. ఎప్పుడైతే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అంటే అది రాదేమో అని భయపడుతున్నారు అని. టైం అవ్వచ్చు, ఆ టైంకి అది వచ్చినా రాకపోయినా ఆతృత అనేది ఉండకూడదు. ఎందుకంటే మీ యొక్క ఫ్రీక్వెన్సీ, మీ యొక్క ప్రకంపనా శక్తి, వైబ్రేషన్ ఏదైతే యూనిట్స్లో కొలుస్తాం మాస్టర్స్, ఆ ప్రకంపనా శక్తి మీరు కోరుకున్న ఆ కోరిక యొక్క ఫ్రీక్వెన్సీకి తాకాలి. అది తాకినప్పుడు మాత్రమే రెండు కలిసి అది మీ జీవితంలోకి మేనిఫెస్టేషన్ అవుతుంది. మీరు సపోజ్ ఒక 400 యూనిట్స్ ప్రకంపన శక్తితో ఉన్నారు, మీ యొక్క కోరిక 450 యూనిట్స్లో ఉంది. అప్పుడు మీరు ఆ 50 యూనిట్స్ మీ ప్రకంపన శక్తిని పెంచుకోవాలి కదా, పెంచుకోవాలి మాస్టర్స్. అందులోనే ఒక 10 సార్లు మీ కోరిక గురించి పాజిటివ్గా ఆలోచించి ఒక్కసారి నెగిటివ్గా ఆలోచించినా ఎందుకు ఇలా నెగిటివ్ జరుగుతుంది అంటే మనం ఎదగడానికి పైకి ఆలోచిస్తున్నాం, పైకి వెళ్ళడానికి కొంచెం ఆలోచన శక్తిని ఎరుకుతో పెట్టాలి. కానీ కిందకి గురుత్వాకర్షణ శక్తి ఏదైతే ఉందో అది కిందకి లాగుతుంది. అది ఆలోచించడానికి మనం టైంని ఎరుకుని పెట్టనవసరం లేదు, అది వెంటనే కిందకి పడిపోద్ది. మనం ఎదగడానికి ఆలోచిస్తున్నాం కాబట్టి, దానికి ఎదురుగా వెళ్తున్నాం కాబట్టి దీనికి శక్తి అవసరం మాస్టర్స్. మన యొక్క దృష్టిని పైకి పెట్టవలసిన అవసరం ఉంది ఎరుకుతో. మీరు ఒక్క నెగిటివ్ ఆలోచించినా మీ యొక్క కోరికని మీరే నాశనం చేసుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచన చేశారో, ఒక పడవలో ప్రయాణం చేస్తున్నారు మాస్టర్స్, మీరు ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి ఆ పడవలో ప్రయాణం చేస్తున్న మీరు తెప్పని సరిగ్గా నడుపుతూ వెళ్ళాలి. అంతేగాని ఒక నెగిటివ్ ఆలోచన చేస్తే ఎలాంటిదంటే ఆ పడవలో ఒక చిల్లు పెట్టుకున్నట్టు, దాంట్లో ఒక నీరు వస్తుంది, ఆ పడవ మొత్తం మునిగిపోయేటట్టు చేస్తుంది. అందుకే మీ యొక్క ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి భావోద్వేగం అంటే ఫీలింగు మీ యొక్క లక్ష్యాన్ని చేరుకునేది అయి ఉండాలి. Thank you masters. నా వీడియోని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు masters. Thank you, thank you so much.